ఎప్పుడు ఒకే విధమైన బ్రేక్ఫాస్ట్ కాకుండా ఒక్కసారి ఈ విధంగా పల్లీలతో కొత్తగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఈ పల్లీలతో బ్రేక్ఫాస్ట్ ఎలా ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. ముందుగా ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి కప్పు రేషన్ బియ్యం అయితే వేసుకుంటున్నాను. ఇలా ఒక్కసారి కొత్తగా ట్రై చేయండి, బ్రేక్ఫాస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ బియ్యాన్ని బాగా కడిగేసుకోవాలి. ఇలా నీళ్ళు అనేది వేసేసుకొని ఫస్ట్ ఈ రేషన్ బియ్యాన్ని బాగా కడిగేసుకోవాలి. ఇలా కడిగేసుకొని ఈ నీళ్ళన్నీ కూడా వంపేసుకుందాము. ఇంకా ఇక్కడ వచ్చేసి బియ్యాన్ని అయితే బాగా కడిగేసుకున్న తర్వాత ఒకసారి మనం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు పల్లీలు అయితే వేసుకోవాలి. అలాగే ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు అటుకులు, అలాగే కొన్ని సగ్గు బియ్యం. మీరు సగ్గు బియ్యం వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇలా ఇవన్నీ కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కడిగేసుకుందాము. ఇలా ఇవి కూడా ఒకసారి బాగా వాష్ చేసేసుకుందాము. నేను వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కంటే నేను నైట్ నానబెట్టేసుకుంటున్నాను ఇవన్నీ కూడాను. ఇప్పుడు ఈ వాటర్ అన్నీ కూడా వంపేసుకుందాం. మరి ఇలా అన్నీ కూడా ఇంకా వంపేసుకున్న తర్వాత నీళ్ళు మరి కొన్ని నీళ్ళు అయితే వేసేసుకొని ఇవి నైట్ అంతా కూడా నానబెట్టేసుకుందాము. ఇలా ఇంకా నీళ్ళన్నీ వేసేసుకున్న తర్వాత ఇంకా మిగతా ప్రాసెస్ మార్నింగ్ అయితే చూసేద్దాము. ఇంకా ఇక్కడ వచ్చేసి మార్నింగ్ చూడండి, మనకి అన్నీ కూడా నానిపోయాయి. పల్లీలు కానీ అటుకులు, సగ్గు బియ్యం అన్నీ కూడా బియ్యము ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ నీళ్ళన్నీ కూడా వంపేసుకుందాం. ఇంకా ఇలా ఈ విధంగా నీళ్ళన్నీ కూడా వంపేసుకోవాలి. ఇలా వంపేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని ఇందులోకి వేసుకుందాము. వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. నీళ్ళు అనేది చూసుకొని వేసుకోండి. ఈ విధంగా ఎంతైతే పడుతుందో అంత వేసుకొని ఇలా నీళ్ళు అనేది వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇలా మిక్సీ పట్టేసుకొని ఇంకొక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా ఉండాలి మనకు బ్యాటర్ వచ్చేసి. ఇలా ఇంకా కొంచెం అయితే ఉంది కదా, ఇది కూడా పట్టేసుకుందాము. కూడా ఇలా మిగతాది కూడా పట్టేసుకొని ఇంకా ఇలా ఈ విధంగా ఇంకా మొత్తం కూడా మిక్సీ పట్టేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. నేనైతే కొంచెం పిండిని అయితే తీసి పెట్టేశాను, దాంతో మనం తర్వాత కూడా వేసుకోవచ్చు దోశలు కానీ. కొంచెం నీళ్ళు అయితే వేసుకొని చూసారు కదా, మనకి బందోసకు వచ్చేసి ఈ విధంగా ఉండాలి బ్యాటర్ వచ్చేసి. ఇప్పుడు దీన్ని కొద్దిసేపు పక్కన అయితే పెట్టేసుకుందాము. ఇందులోకి చట్నీ అయితే చేసేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి పల్లీలు అయితే వేయించేసుకుందాము. సిమ్లో పెట్టుకొని వేయించేసుకోవాలి ఈ పల్లీలను వచ్చేసి.
అప్పుడే చట్నీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పల్లీలు అయితే వేగిపోయాయని చూడండి. ఇప్పుడు ప్లేట్లు అయితే తీసి పెట్టేసుకుందాం ఈ పల్లీల్ని. ఇంకా ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి కొద్దిగా నూనె అయితే వేసుకోవాలి. ఇలా ఈ విధంగా నూనె వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్ అంత జీలకర్ర, అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి, ఒక 10 అన్నీ. ఇలా కొంచెం వేగిన తర్వాత ఇందులోకి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా వేసుకొని వేయించేసుకోవాలి. అలాగే ఇందులోకి కొంచెం పుదీనా కూడా వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి ఇవన్నీ కూడా బాగా మగ్గాలి. అలాగే కొద్దిగా చింతపండు వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకొని ఇవి వేగిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకోవాలి. చల్లారిన తర్వాత పల్లీలు అయితే మిక్సీ జార్లో వేసేసుకొని ఇంకా వేయించుకున్న పచ్చిమిర్చి జీలకర్ర కూడా వేసేసుకుందాము. ఇలా ఇంకా జీలకర్ర ఎల్లిపాయలు అన్నీ కూడా వేసేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని నీళ్లు వేసుకోవాలి. ఇలా నీళ్లు కూడా వేసేసుకొని ఇంకా మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇలా మిక్సీ పట్టేసుకున్నది ఇంకొక బౌల్లోకి అయితే వేసేసుకుందాం. ఇలా ఈ విధంగా నీళ్ళు అనేది వేసేసుకొని ఇంకా పల్చగా చేసేసుకుంటున్నాను. ఇలా ఈ విధంగా ఇలా ఇంకా పోపు కూడా పెట్టేసుకుందాము. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇంకా ఇక్కడ వచ్చేసి చూడండి, మనకి ఇంకా వెంటనే కూడా వేసేసుకోవచ్చు, కాకపోతే నేను చట్నీ చేసిన తర్వాత చేస్తున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు ఇలా చిన్నగా కట్ చేసి పెట్టేసుకొని ఇందులోకి అయితే వేసుకుంటున్నాను. అలాగే చిన్నగా కట్ చేసి పెట్టేసుకున్న కొత్తిమీర, రుచికి సరిపడినంత ఉప్పు. ఎప్పుడు ఒకే విధమైన బ్రేక్ఫాస్ట్ కాకుండా ఒక్కసారి ఈ విధంగా చేయండి, చాలా బాగుంటుంది. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అంత వంట సోడా, ఒక హాఫ్ టీ స్పూన్ అంత వంట సోడా. ఇంక ఇక్కడ వచ్చేసి వాము అయితే వేసుకుంటున్నాను. వాము ప్లేస్లో మీరు జీలకర్ర అయినా వేసుకోవచ్చు. వాము వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా నలిపి వాము కూడా వేసేసుకున్నాను. ఇలా మొత్తం ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకుందాము. ఇంకా ఇప్పుడు వెంటనే బందోస అయితే వేసేసుకుందాము. అయితే పెట్టేసుకొని ఇంకా ఇలా ఆయిల్ అనేది అప్లై చేసేసుకుందాము.
ఇప్పుడు ఇలా ఓ గరిటె పిండిని అయితే వేసుకొని ఇలా ఈ విధంగా చిన్నగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ప్లేట్ అయితే పెట్టేసుకుందాము. ఇలా ఇంకా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. చూసారు కదా, చాలా అంటే చాలా ఈజీగా వస్తాయి. ఇటు సైడ్ కూడా ప్లేట్ పెట్టేసుకొని కాల్ చేసుకోవడమే. ఇంకా ఇలా ఇంకా రెండు వైపులా బాగా కాలిన తర్వాత తీసేసుకోవడమే. చూసారు కదా ఎంత బాగా కాలిందో, చాలా అంటే చాలా బాగుంటాయి టేస్ట్ కూడాను. ఇప్పుడు మరి కొద్దిగా ఆయిల్, ఎక్కువ అయితే ఆయిల్ పట్టదనమాట ఇలా వేసుకుంటే, లేదా మీరు చిన్న కడాయిలో అయినా వేసుకోవచ్చు. ఇలా ఒక గరిటె పిండి అయితే వేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ప్లేట్ అయితే పెట్టేసుకుందాము. ఇలా ఇంకొక మళ్ళీ కాలిన తర్వాత కొంచెం పైన ఈ విధంగా నూనె అనేది అప్లై చేసేసుకుందాము. అప్లై చేసుకొని ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. చూసారా ఎంత బాగా వస్తున్నాయో, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇటు సైడ్ కూడా కాల్ చేసుకోవడమే. ఇలా ఇంకా ఇటు సైడ్ కూడా కాలిన తర్వాత తీసేసుకోవడమే. చూసారు కదా ఇలా ఈ విధంగా ఇంకా ఎన్నైతే ఉన్నాయో అన్నీ కూడా ఇదే విధంగా వేసేసుకోవాలండి. ఎంతో టేస్టీగా ఉండే పల్లీలతో బందోసలు అయితే రెడీ అయిపోయాయి. చాలా అంటే చాలా బాగుంటాయి. చూసారు కదా ఎంత మెత్తగా ఉన్నాయో, చాలా టేస్టీగా కూడా ఉంటాయి ఈ బందోసలు. చూసారా మనకి లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటుంది. చూసారు కదా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఒక్కసారి ఈ విధంగా కొత్తగా బ్రేక్ఫాస్ట్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే పల్లీలతో బందోసలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.